ఈ వాచ్ కి పట్టపోయి ఎప్పటి నుంచో ఇలానే ఉంది. వర్క్ అవుదా అంటే మంచిగా వర్క్ అవుతుంది, అలా అని పడేయలేను. దీనికి ఏదో ఒకటి చేద్దామని తీసుకున్నా. ఎలానో నా దగ్గర వైట్ పోల్స్ ఉన్నాయి కదా, అవి తీసుకుని చెర్రీ థ్రెడ్ ని తీసుకుని వాచ్ కి నాట్ వేసుకున్నా. ఇప్పుడు అసలైన ప్రాసెస్ అన్నమాట. మనకి నాట్ వేసుకున్న తర్వాత 2 థ్రెడ్స్ గా ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక బీడ్ ని ఒక థ్రెడ్ కి ఎక్కించేసి అట్ the same time ఇంకో థ్రెడ్ కూడా ఎక్కించేసి 2 థ్రెడ్స్ ని కలిపి లాగాలి. ఒక నాట్ లా పడుతుంది బీడ్ కి. ఇప్పుడు ఈచ్ థ్రెడ్ కి 2 2 బీడ్స్ లెక్కన ఎక్కించేసి, ఎక్కించేసిన తర్వాత 2 థ్రెడ్స్ ని కలిపి ఒక బీడ్ లోకి ఎక్కించేసి ఆ బీడ్ ని ట్విస్ట్ చేసి ఇందాక 2 బీడ్స్ ఎక్కించాం కదా, ఇప్పుడు థ్రెడ్ ని ఆ 2 బీడ్స్ లోకి ఎక్కించేసి లాగాలి. ఇలానే ఇంకో థ్రెడ్ కూడా సేమ్ ఇలానే చేశాను. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఏ ప్రాసెస్ చేశానో ఆ ప్రాసెస్ అయితే రిపీట్ చేశాను. వాచ్ కి ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే రిపీట్ చేశాను. ఎంత క్యూట్ గా టర్న్ అవుట్ అయిందో కదా. వాచ్ కి కాకుండా బ్రేస్లైట్ లా కూడా చేసుకోవచ్చు. నా హ్యాండ్ మెజర్మెంట్స్ తీసుకుని బీడ్స్ ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు కుట్టుకున్నాను. ఒక పనికిరాని వాచ్ ని ఎంత క్యూట్ గా చేసుకున్నానో కదా, నాకైతే భలే అనిపించింది. నచ్చితే కామెంట్స్ లో చెప్పండి. బాయ్.